హాయ్ అండి. ఇది మునగాకండి. మునగాకు మంచిగా కడుక్కొని ఆహ్, ఆరబెడుతున్నాను. ఇక్కడ మంచి క్లాత్ తీసుకొని ఆహ్, ఈ పొడైతే హెల్త్‌కైతే ఎంత మంచిదంటే అంత మంచిదండి. ఆహ్, అన్ని రోగాలకు ఆహ్, నివారణ అంటారు చూడండి. ఈ ఇవి అంత మంచిదండి. మెడిసిన్ మెడిసిన్స్ వేసుకునే బదులు ఇలాంటివి ఇంట్లో ట్రై చేయండి. ఇలాంటివి తింటే గనక హెల్త్‌కి చాలా మంచిది. ఈ మధ్య హా హార్ట్ అటాక్స్ గానీ ఎలా వస్తున్నాయి చిన్న చిన్న పిల్లల్లో కూడా. ఆహ్, హెల్త్‌కి అయితే ఎంత మంచిదంటే అంత మంచిది. బీపీ, షుగరు, ఆహ్, మళ్ళీ కల్ కంటికైతే ఇంకా మంచిది. ప్రతీది కూడా మంచిగా యూజ్ అయ్యే యూజ్ అయ్యేదైతే ఆరోగ్యానికి మంచిగా యూజ్ అయ్యేది ఏదైనా ఉంది అంటే ఇది మునగాకేనండి. మునగాకు కానీ, మునక్కాయలు కానీ ఇలా మేము ముని మునగ చెట్టుతోటి చేసింది ఏదైనా కూడా హెల్త్‌కి చాలా మంచిదండి. చూసారు కదా! ఇలా శనగపప్పు, మినపప్పు, ఆహ్, ఇంకోటొచ్చేసి ధనియాలు ఆయిల్‌లో మంచిగా ఫ్రై చేసుకొని ట్రాన్స్‌ఫర్ చేసుకున్నాం ప్లేట్‌లోకి. అండ్ నెక్స్ట్ ఆయిల్ పోసేసుకొని మళ్ళీ జీలకర్ర రెండు స్పూన్స్ వేసేసుకొని ఇంకా అందులోనే ఎండుమిరపకాయలు వేసి, ఆహ్, మీకు ఇక్కడ ఒకటి వీడియోలో ఎలా స్కిప్ అయిందంటే ఎల్లిపాయలు అండ్ చింతపండు స్కిప్ అయ్యింది. నేను వేసాను, అందులో యాడ్ చేశాము. ఓకేనా? అది స్కిప్ అయిందండి. మీ వీడియోలో పడలేదు. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, మునగాకు. ఎంత చెప్పినా ఆహ్, తక్కువేనండి. పాలల్లో ఉండే కాల్షియం కానీ, ఫిష్‌లో ఉండేటివి అన్నీ, అన్ని ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కూడా ఈ మునగాకు నుంచి వస్తాయి కాబట్టి పిల్లలకు పెడితే ఇంకా మంచిది. ఇదేంటంటే ఈ పొడిలో కొంచెం నెయ్యి కానీ, నూనె కానీ కలుపుకొని వేసుకొని తిన్నా కూడా చాలా బావుంటది. ఆహ్, నెయ్యి వేసుకుంటే ఇంకా సూపర్ ఉంటదండి. మేము అలాగే తిన్నాము. చాలా అంటే చాలా సూపర్‌గా ఉంది. అన్నీ కూడా మనము ఏమేమి వేయించుకున్నామో అవన్నీ మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. ఒక మంచి బౌల్‌లోకి ట్రాన్స్‌ఫర్ చేసి గ్లాస్ గ్లాసులో బౌల్స్ ఉంటాయి కదా! అంటే <smacks lips> గాజు సీసాలోకి అందులోకి ట్రాన్స్‌ఫర్ చేసుకుంటే ఇంకా మంచిది. ఇంకా నా దగ్గర అవైలబుల్‌గా లేదు అని చెప్పేసి ప్లాస్టిక్ దాంట్లో చేసుకున్నాను. ఇది వచ్చేసి గలగల అని ఇట్లా <smacks lips> మంచిగా వేయించుకోవాలి మునగాకు. చూసారు కదా! ఇలా నేనైతే ట్రాన్స్‌ఫర్ చేసుకొని తిన్నామండి. సూపర్‌గా ఉంది. బాయ్ అండి.